ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనము డిగ్రీ ప్రథమ సంవత్సరము మొదటి సెమిస్టర్లో ఉన్న ప్రాచీన కవిత్వానికి సంబంధించిన మూడవ పాఠము హంసకాక వృత్తాంతం. అహంకారానికి ఆత్మవిశ్వాసానికి మధ్య జరిగే వృత్తాంతమే ఈ హంసకాక వృత్తాంతం అనే కథ. పాండవులకు కౌరవులకు మధ్య ఎంతో భయంకరంగా భీకరంగా కురుక్షేత్ర సంగ్రామం జరుగుతూ ఉంటుంది. కర్ణునికి రథసారథిగా ఉన్న శల్యుడు తన యొక్క రథాన్ని అర్జును వైపుగా తీసుకుపోతున్నటువంటి సందర్భంలో కర్ణుడికి కొన్ని మంచి మాటలు చెప్పటానికి ప్రయత్నం చేసే సందర్భంలో ఈ కథ సాగుతుంది. తిక్కన భారతంలో శల్యుని నోట చెప్పించిన హంసకాక వృత్తాంతం చక్కని నీతిని, లోకరీతిని తెలియజేస్తుంది. అల్పమైన జ్ఞానం కలిగిన వారు గర్వంతో ప్రవర్తించే విధానం, అట్లాంటి అల్పులను కూడా క్షమించగలిగే శక్తివంతుల ప్రవర్తన కాకి హంసల పాత్ర ద్వారా వెల్లడవుతుంది. కౌరవులకు వైశ్యకుమారులుగా, కర్ణుణ్ణి కాకిగా, పాండవులను హంసలుగా ప్రతీకాత్మకంగా ఈ వృత్తాంతం చెప్పడం జరిగింది. తిక్కన భారతంలోని నీతి కథల్లో ప్రసిద్ధమైన ఈ హంసకాక వృత్తాంతము సందర్భానికి తగిన లోకరీతిని, చక్కని నీతిని అందిస్తుంది. ఇక ఈ పాఠం రాసినటువంటి కవి తిక్కన సోమయాజి. తిక్కన గారు 13వ శతాబ్దానికి చెందినటువంటి కవి, కవిత్రయంలో రెండోవాడు. నెల్లూరును పరిపాలించిన మనుమసిద్ధి ఆస్థాన కవి. వీరికి కవి బ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు అనే బిరుదులు ఉన్నాయి. నిర్వచనోత్తర రామాయణం, విజయసేనము, కృష్ణ శతకము, ఆంధ్ర మహాభారతంలోని 15 పర్వాలను తెలుగులోకి అనువాదం చేశారు. వీరి రచనా శైలి నాటకీయ పద్ధతిలో నడుస్తుంది. పాండవులకు కౌరవులకు మధ్య జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో వారిరువురికి బంధువైన శల్యుడు కౌరవ పక్షం వహించాల్సి వచ్చింది. కర్ణుని నడవడికి తగినటువంటి కథలను చెప్పి అతని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంలో శల్యుడు చెప్పించే కథే ఈ హంసకాక వృత్తాంతం అనే కథ. కర్ణునికి సారథిగా ఉన్న శల్యుడు అతనితో దుర్యోధనునికి సహాయం చేస్తానని మాట ఇచ్చి నీకు సారథిగా ఉన్నాను.
నీకు ఇబ్బంది కలిగినప్పటికీ మంచి చెప్పాల్సి వస్తుంది. రథసారథికి రథికుడి బలము, పౌరుషము, ఆయుధ సంపద, యుద్ధ విధానము, అశ్వాల శక్తి, శకునాల ఫలితము మొదలగు విషయాల పట్ల అవగాహన ఉండాలి. సారథి రథికుడికి వాస్తవాలు చెప్పడం నీతి కాబట్టి నీకు కోపం వచ్చినప్పటికీ కూడా నేను నీకు మంచి చెప్పే ప్రయత్నం చేస్తానని హంసకాక వృత్తాంతం అనే కథను మొదలుపెట్టాడు. ఒక సముద్ర ద్వీపంలో దుర్మార్గుడైన రాజుగారి నగరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆయన చాలా సంపద కలిగి తన సంతానములో కలిసి దానధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక కాకి అతని ఇంటికి రాగా ఆయన కుమారులు దానికి ఎంగిళ్ళు పెట్టి పెంచసాగారు. అలా కష్టం లేకుండా పెరిగిన కాకి పెద్దదై గర్వపడి ఇతర పక్షులు ఏవి తనకు సాటిరావని దుర అహంకారంతో ప్రవర్తిస్తూ గర్వంతో మాట్లాడుతూ ఉండేది. ఒకరోజు మిక్కిలి శక్తివంతమైన కొన్ని హంసలు ఆ సముద్రం దగ్గరకు వచ్చాయి. వైశ్యకుమారులు హంసలను చూపిస్తూ కాకితో ఇలా అంటారు, ఓ కాకమా, పక్షులన్నింటిలో గొప్పదానమైన నీవు ఆ హంసలతో కలిసి పరిగెత్తి వాటిని ఓడించాలి అని చెప్పారు. హంసల శక్తి తెలియక చెప్పిన అజ్ఞానుల మాటలు విని కాకి నిజమే అనుకుంది. ఎంగిళ్ళు తిని గర్వించి ఉన్న మూర్ఖపు బుద్ధి కలిగిన కాకి తాను నిజంగానే గొప్ప శక్తి కలిగిన దానిని భావించి హంసలతో పోటీకి సిద్ధపడింది. కాకి హంసల గుంపు దగ్గరకు వెళ్ళి, మీ హంసల గుంపులో బలమైన హంస నాతో సమానంగా పరిగెత్తమని ఎవరైనా దమ్ముంటే రండి పోటీకి అంటూ ప్రగల్భాలు పలికింది. మానస సరోవరంలో ఉండే ఆ హంసలు బలమెక్కడా? వేగము వాటికి ఉన్నటువంటి శక్తి. మాలో బలశాలైన హంసను అవివేకంతో పోటీకి పిలుస్తున్నావు. హంసలతో పోటీ రాగల కాకులు ఎక్కడైనా ఉన్నాయా అని ఆ హంసల్లో ఒక బలమైన హంస అంటుంది. ఆ మాటలు విన్న కాకి గర్వంతో, నేను 101 గతులలో 100 ఆమడల దూరం వెళ్ళగలుగుతాను. కిందికి మీదికి అనేక రకాలుగా వంకరగా వలయాకారంగా పరిగెత్తి ఎటువంటి హంసనైనా ఓడించగలుగుతాను, హాహాహా అని గర్వంతో నవ్వుతూ మాట్లాడుతుంది. కాకులు అన్నీ కూడా ఆ కాకిని పొగుడుతూ నవ్వుతాయి. మీకు నిజంగా బలం ఉంటే నాతో పోటీకి దిగమని ఆ కాకి అంటుంది.
కాకి మాటలు విని పోటీకి పిలువబడిన బలమైన హంస దానితో, నీవు పరిగెత్తే 100 రకాల మార్గాల గురించి నాకు తెలియదు. ఆకాశంలో పక్షులు ఎలా ఎగురుతాయో సముద్రం పైన ఆకాశ మార్గంలో అలా పరిగెత్తుదామని పోటీకి సిద్ధమా అంటూ ఆ పోటీ చూడటానికి వచ్చిన పక్షులన్నీ మరి 100 రకాలుగా ఎగిరే కాకితో ఒక రకంగా ఎగిరే హంస పోటీ పడి ఓడిపోతుందని భావించి పరిహసించసాగాయి. హంస వాటి మాటలు పట్టించుకోకుండా ఆకాశంలోనికి ఎగిరింది. దాని వెంట పోటీకి కాకి కూడా ఆకాశంలోకి ఎగిరింది. హంస ఎలాంటి ఆయాసం లేకుండా నెమ్మదిగా ఎగురుతూ ఉంటే కాకి మిక్కిలి ఉత్సాహంతో నేర్పులు ప్రదర్శిస్తూ వేగంగా ఎగిరి క్రమంగా అలసిపోసాగింది. అయినప్పటికీ హంస కన్నా ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి దాన్ని పిలిచి తనకున్న వెనకబడే తనాన్ని హేళన చేస్తూ ప్రవర్తించింది. కాకి వేగంగా ఎగరటం చూసి మిగతా కాకులని సంతోషంగా అరుస్తూ హంసలను పరిహసించసాగాయి. కాకుల గుంపు అరుపులు విన్న హంస ఒక్కసారి తన వేగం పెంచి కాకిని దాటింది. హంసను దాటటానికి కాకి ప్రయత్నించింది, కానీ దానికి వీలు కాలేదు. కాకి పూర్తిగా శక్తిని కోల్పోయి అలసిపోయింది. ఇక ఏమాత్రం కూడా ఎగరలేకపోయింది. హంస బలం తెలియక పోటీకి సిద్ధపడ్డానని విశ్రాంతి తీసుకునే వీలు లేని సముద్రం మీద ఎగురుతున్న నేను కింద పడిపోతే సముద్రం జంతువులు బారిన పడి చావక తప్పదని దిగులు పడింది. భయంతో అలసటతో క్రమంగా కిందకు దిగసాగింది. దాన్ని చూసిన హంస, నన్ను దాటి ముందుకు వెళ్ళిన నీవు ఇప్పుడు మెల్లగా కిందకు దిగుతున్నావు. నువ్వు నేర్చిన ఈ పద్ధతి ఏమిటో చెప్పమని ఎత్తిపొడిసింది. కానీ కాకి ఏమి బదులు చెప్పలేక తన పూర్తి శక్తిని కోల్పోయి సముద్రం నీటి మీద పడి ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతూ ఉంది. కాకి పరిస్థితిని గమనించిన హంస, మాటలు ఎన్నైనా చెప్పవచ్చు, కానీ చెప్పింది చేయటం అందరికీ సాధ్యం కాదు. గొప్పలు మాట్లాడిన నీ పని అయిపోయింది కదా అన్నది. ఎంగిళ్ళు తిని బలిసిన దేహంతో గర్వంగా ప్రవర్తించావు. నా స్థాయి శక్తి ఏమిటో ఇప్పుడు తెలుసుకున్నావు. దయచేసి నన్ను రక్షించమని కాకి హంసను శరణు కోరింది. భయంతో కావు కావుమని అరుస్తూ నీటిలో మునిగిపోతున్న కాకిని హంస దయతో తన వీపు మీద వేసుకొని రక్షించి ఒడ్డుకు చేర్చింది. ఇక ముందు ఎప్పుడు గర్వంతో ఇలాంటి పనులు చేయవద్దని బుద్ధి చెప్పి మిగతా హంసలతో కలిసి వెళ్ళిపోయింది. ఈ విధంగా హంసకాక వృత్తాంతాన్ని చెప్పిన శల్యుడు కర్ణుడితో, వైశ్యకుమారుడు పెట్టిన ఎంగిళ్ళు తిని గర్వించిన కాకిలాగే నీవు కూడా కౌరవుల ఎంగిళ్ళు తిని నీ శక్తిని మరిచి నిన్ను మించిన వారితో యుద్ధానికి సిద్ధపడుతున్నావు. దీని వలన నీకు హాని జరుగుతుంది. కాబట్టి నా మాటలు విని యుద్ధాన్ని విరమించుకోమని తెలియజేశాడు.
ప్రియమైన విద్యార్థులారా, ఇది హంసకాక వృత్తాంతం అనే పాఠానికి సంబంధించినటువంటి అంశాలు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకి సాగాలి తప్ప గర్వంతో ఉండకూడదు అన్నటువంటి అంశాన్ని ఈ కథ ద్వారా మనకి తిక్కన సోమయాజి గారు తెలియజేయటం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.